పాఠ్యపుస్తకాల్లో కేవలం ముందు మాట పేజీ మార్చి విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేస్తున్నామన్నారు Congress MLA Rammohan Reddy. విద్యార్థులకు తప్పుడు సమాచారం వెళ్లకూడదనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. దీనిపై విపక్షాల విమర్శలు అర్ధరహితమని కొట్టిపారేశారు. పుస్తకాలను మళ్లీ ముద్రిస్తున్నామనే ప్రచారంలో నిజం లేదని స్పష్టం చేశారు. దీనివల్ల ప్రభుత్వంపై ఎలాంటి ఆర్థిక భారం పడదన్నారు.
ప్రతిపక్షాలు సబితా ఇంద్రారెడ్డి గారు గత ముఖ్యమంత్రి మెసేజ్ ముందు మాట ఉంటే తప్పేముంది అని మాట్లాడడం అనేది చాలా బాధాకరం. ప్రభుత్వాలు మారినప్పుడు విద్యార్థులకు ముఖ్యంగా తెలుగు పుస్తకాల్లోనే ఇలాంటి పొరపాట్లు జరిగినాయి. విద్యార్థులకు ప్రభుత్వం ఎవరున్నారు, ప్రభుత్వ పరంగా కూడా కొన్ని ప్రశ్నలు వస్తుంటాయి. సోషల్ స్టడీస్ కానీ ఇంకో దాంట్లో కానీ ముఖ్యమంత్రి ఎవరు, మంత్రి ఎవరు, కొన్ని ప్రశ్నలు కూడా వస్తుంటాయి పాఠశాల స్థాయి లోపల. వాళ్ళకి సరి అయిన అవగాహన కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది, విద్యాశాఖకు ఉంటుంది. ఇది ఎన్సీఈఆర్టీ వాళ్ళు బుక్ ప్రింట్ చేసేటప్పుడు జాగ్రత్తగా గమనించి ప్రింట్ చేయాలి. దానికి మనం పుస్తకాన్ని మొత్తం రద్దు చేయలేదు, పుస్తకాలు వాపసు తీసుకోలేదు. ఆ పుస్తకాల్లో ఒక పేజీ తొలగించి, ముందు మాట పేజీ తొలగించి ఇంకొక ముందు మాట పొందుపరచమని చెప్పి ఎంఈఓ కార్యాలయాలకు పుస్తకాలను తీసుకురావడం జరిగింది. అక్కనే స్థానికంగా ఉండే ఎంఈఓ కార్యాలయాలకు తీసుకొచ్చి ఆ కార్యక్రమం కొనసాగుతుంది. నేను ఎంఈఓలతో కూడా మాట్లాడాను. మా దగ్గర హరిశ్చంద్ర అని ఎంఈఓ మాట్లాడిండు. అవి మేము ఎంఈఓ ఆఫీస్లోనే ఆ పేజ్ చేంజ్ చేసి ఇంకో పేజ్ పెట్టి మళ్ళీ పంపించేస్తున్నాం సార్, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు, ప్రజాధనం ఎక్కడ కూడా వృధా కూడా అయితలేదు. విద్యార్థులకు సరి అయినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అది సోషల్ స్టడీస్ సబ్జెక్ట్లో కూడా ఉంటుంది. మరి సబితా ఇంద్రారెడ్డి గారు తను విద్యాశాఖ మంత్రిగా కూడా పనిచేసారు. మరి విద్యార్థులకు సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే వాళ్ళు తప్పుడు జవాబులు కూడా చెప్పే అవకాశం ఉంటుంది విద్యార్థులు.